హాయ్ అండి, తాటిపండు అండి. బాగా ముగ్గిన తాటిపండుని పైనున్న పెచ్చంతా తీసేసుకుని ఇలా పేసం తీసేసుకుందామండి. ఇది పేసం తీసుకునేదేనమాట. దాంతో శుభ్రంగా అంతా కూడా అన్ని టెంకల్ని కూడా పేసం తీసేసుకుందాం. ఇదంతా ప్రాసెస్ అంతా కూడా అక్కదేనండి. చూసారా ఎంత ఓపికగా తాటి పేసం తీసిందో అక్క. అలా తాటి పేసం తీసిన తర్వాత ఆ గుజ్జునంతా పళ్ళెంలోకి ఆ పళ్ళెంలోకి వేసేసి అందులో ఏసులు ఉంటాయి కదా, ఆ ఆ ఏసులను కూడా చూడండి, అలా ఏలుతో గిరగిరా తిప్పితే ఆ ఏసులు వచ్చేస్తున్నాయండి. అలా ఏసులన్నీ తీసేసి పక్కన పెట్టేసుకుని ఇది ఒక కప్పులోకి తీసేసుకున్నాను అనమాట, ఒక బౌల్లోకి. అలా ఏలు పెట్టి రౌండ్ తిప్పితే చాలు ఏసులు వచ్చేస్తున్నాయండి. ఈ ప్రాసెస్ చాలా బాగుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేసేయండి అనమాట. ఇగోనండి, అసలు ఏ ఏసులు లేకుండా పేసం అయితే రెడీ అయిపోయింది. ఈ రెడీ అయిపోయిన పేసంలోకి ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటండి, బెల్లం. బెల్లం ఆ తాటిపండుకి ఎలా ఉంది టేస్ట్ చూసుకున్నానని, తీగ కొన్ని ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పి రుచికి సరిపడ్డ తీపి. అది చూడండి, తడిపి పెట్టిన రవ్వ, కొబ్బరికూరు, కొన్ని కొబ్బరికాయ ముక్కలు. ఈ బెల్లాన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేస్తుంది బెల్లం కరిగిపోవడానికి. ఇప్పుడైతే కొబ్బరికూర వేసేసుకుని కొన్ని ముక్కల్లా కూడా వేసుకుని అక్కడక్కడ తగిలితే బాగుంటుంది కదండి. నూక తడిపి పెట్టాం కదా, ఆ నూకను కూడా వేసేసుకుని ఈ బెల్లం పాకం ఉంటుంది, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుందండి. నేనైతే గారెలు వేసాను, అక్క అయితే రొట్టె వేసింది అనమాట. చూసారా పాకం ఎంత చిక్కగా చక్కగా రెడీ అయ్యిందో. అలా పాకాన్ని కూడా వేసేసుకుని ఒక్కసారి బాగా అన్నీ కలిసిపోవాలి. తాటి పేసం, రవ్వ, కొబ్బరికూరు, కొబ్బరి ముక్కలు, బెల్లం అంతా కూడా కలిపేసుకుందాం. మనకి సరిపోకపోతే ఇంకొంచెం రవ్వ వేసుకుని అలా గట్టిగా అవ్వే వరకు కలిపేసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మనకి కేక్ పాన్ ఉంటుంది కదా, అందులో ఇసుక అడుగుని ఇసుక వేసుకుని పెట్టేసుకుని పైన ఆయిల్ వేసుకుని ఆ పైన గిన్నెలో ఇప్పుడైతే మనం ఈ పేసన్ని వేసేద్దామండి. మనం రెడీ పెట్టుకున్న ఆ తా ఆ తాటి పేసం కలిపిన గుజ్జంతా కూడా వేసేసుకుని అలా నూనె పైకి రావాలన్నమాట. అప్పుడు బాగుంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల తర్వాత చూద్దాం. స్లోగా పెడదామండి గ్యాసు. చూసారా ఇంకా కాలేయాలి. స్పూన్తో అక్క చూస్తుంది చూడండి, అదిగో ఇంకా లోపల చెమ్మగా ఉంది కదా. ఇప్పుడైతే మనం మళ్ళీ ఇంకొక మళ్ళీ మూత పెట్టేద్దాం.
ఇప్పుడు బాగా కాలిందనమాట. ఈ కేక్ ప్యాన్లో వేసుకోవడం వల్ల అచ్చం కేక్ లానే రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. కేక్ ప్యాన్ లేకపోతే ఇది ఇదే ప్రాసెస్లో గిన్నె పెట్టి కూడా చేసుకోవచ్చు. దలసరిగా ఉండాలి ఆ గిన్నె. ఇప్పుడు పూర్తిగా చల్లారాలి. రెడీ అయి తయారైపోయింది. లోపల చెమ్మంటుకోకుండా ఉందంటే మనకి ఈ తాటి రొట్టె కాలిపోయినట్టే. బాగా చల్లారిన తర్వాత అలా అంచులు చాకుతో ఒత్తితే వచ్చేస్తుంది. ఆ చాకుతో తీసి ఒక పళ్ళెంలోకి అలా వేసేసుకోవటమేనండి. అంటుకోకుండా చల్లారిపోతే మనకి గిన్నెకి అంటుకోదు, తొందరగానే వచ్చేస్తుంది అనమాట. అలా తీసేసుకుని చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి తాటి రొట్టె. ఈ తాటి రొట్టెని ఇలా ముక్కల కింద కోసుకుని తింటే చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి.